ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. పర్యాటక శాఖ ఈ సంవత్సరం 20% వృద్ది రేటు సాధించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. బర్డ్ ఫ్లూపై ఆందోళన చెందవలసిన అవసరం లేదని పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. తైవాన్కు చెందిన ఒక వాణిజ్య బృందం ఈ రోజు రాష్ట IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్తో సమావేశమైంది. ఉడకపెట్టిన కోడి మాంసం, గుడ్లు తినడం వల్ల బర్డ్ ఫ్లూ సోకే అవకాశమే లేదని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం పాథాలజీ ప్రొఫెసర్ ఏ ఆనంద్ కుమార్ స్పష్టం చేశారు. వార్తల వివరాలు. పర్యాటక శాఖ ఈ సంవత్సరం 20% వృద్ది రేటు సాధించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో పర్యాటక శాఖపై ఈ రోజు ఆయన సమీక్ష నిర్వహించారు. రాష్టంలో టూరిజం అభివృద్దికి ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించుకుని పర్యాటకులను ఆకట్టుకునేలా తీర్చిదిద్దాలని తెలిపారు. Tourism events, cultural events, hotel గదుల నిర్మాణం, పెట్టుబడులు, ల్యాండ్ లీజ్ పాలసీ వంటి వాటిపై సమీక్షలో చర్చించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే రాష్ట్రానికి 1,217 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదుర్చుకున్నామని, 45 కోట్ల రూపాయలతో 11 టూరిజం రిసార్టులు, హోటళ్లు పునరుద్దరించామని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. బర్డ్ ఫ్లూపై ఆందోళన చెందవలసిన అవసరం లేదని రాష్ట వ్యవసాయ, పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. ఈ రోజు ఆయన సచివాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ బర్డ్ ఫ్లూపై కొన్ని పత్రికలు, సామాజిక మాధ్యమాలు ప్రజల్లో భయాన్ని సృష్టిస్తున్నాయని, ప్రజలను భయాందోళనలకు గురిచేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఉంగుటూరులో ఒకరికి బర్డ్ ఫ్లూ సోకిందని ఓ పత్రికలో రాశారని, ఇలాంటి తప్పుడు వార్తల కారణంగా ప్రజలు భయాందోళనకు గురవుతారని పేర్కొన్నారు. బర్డ్ ఫ్లూపై పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని, దీనిపై శాస్త్రవేత్తలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్చించారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం, శాస్త్రవేత్తలు ఇచ్చిన మార్గదర్శకాలను పాటిస్తున్నామని మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ,
పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఉన్నటువంటి 5 ఫార్ముల్లో ఈ వ్యాధి సోకిందని, ఇప్పుడు ఏదైతే వ్యాధి సోకినటువంటి ఫార్మ్స్ ఉన్నాయో ఈ ప్రాంతం అంతా కూడా బయోసెక్యులర్ జోన్ గా ప్రకటించి ఆఫీసర్స్ అక్కడ డిప్యుటేషన్ పెట్టి స్ట్రిక్ట్ గా అమలు చేస్తున్నాం. ఇతర ప్రాంతాల్లో ఎక్కడ కూడా బర్డ్స్ చనిపోయినట్టు గాని ఈ వ్యాధి సోకినట్టు గాని ఎక్కడ కూడా దాఖలాలు లేవు. ప్రభుత్వం సెక్రటరీ గారితో మాట్లాడితే వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. వ్యాధి సోకినటువంటి 1 కిలోమీటర్ పరిధిలో మాత్రమే ఇది పరిమితమై ఉంటుంది. అక్కడ ఒక పౌల్ట్రీ కూడా పనిచేయడానికి వీల్లేదు. ఇమీడియట్ గా కిలోమీటర్ పరిధిలో రాకపోకలన్నీ బంధించమన్నారు.
రాష్ట్ర IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్తో ఈ రోజు తైవాన్కు చెందిన ఒక కంపెనీ ప్రతినిధుల బృందం సమావేశమైంది. వస్త్ర రంగంలో ఆంధ్రప్రదేశ్కి అపారమైన అవకాశాలున్నాయని, తమ కంపెనీ కార్యకలాపాలను విస్తరించేందుకు పెట్టుబడులు పెట్టాలని ఈ సందర్భంగా వారిని మంత్రి కోరారు. రాష్ట్రంలో పాదరక్షల తయారీ పార్కులను స్థాపించడానికి ఆసక్తి కనపరిచినందుకు తైవాన్ ప్రతినిధి బృందానికి సామాజిక మాధ్యమం వేదికగా నారా లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. రహదారుల నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని రోడ్లు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు. నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గం తమ్మరాజుపల్లె వద్ద జరుగుతున్న జాతీయ రహదారి పనులను మంత్రి ఈరోజు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జాతీయ రహదారి నిర్మాణ పనులను ప్రత్యక్షంగా పరిశీలించారు. రహదారి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి వాహనదారులకు సకాలంలో అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు. ఆకాశవాణి తిరుపతి కేంద్రం ఈ నెల 15వ తేదీన రైతుల సౌలభ్యం కోసం రేడియో రైతు దినోత్సవ సదస్సును నిర్వహిస్తోంది. శనివారం ఉదయం 10 గంటలకు చిత్తూరు జిల్లా పెనుమూరు పులిగుండేశ్వర ఎఫ్పీసీ మ్యాంగో భవన్లో జరగనున్న ఈ సదస్సులో చిత్తూరు జిల్లా స్థాయి వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు, అలాగే శాస్త్రవేత్తలు పాల్గొని రైతు సోదరులకు ఆధునిక వ్యవసాయ మెళకువలను, యాజమాన్య పద్ధతులను వివరిస్తారు. రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని మెరుగైన వ్యవసాయ విధానాలపై అవగాహనను పెంపొందించుకోవాలని ఆకాశవాణి తిరుపతి కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ సుధాకర్ మోహన్ ఈరోజు ఒక ప్రకటనలో కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బర్డ్ ఫ్లూపై ప్రజలు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం పాథాలజీ ప్రొఫెసర్ ఏ ఆనంద్ కుమార్ తెలిపారు. తిరుపతిలోని పశు వైద్య విశ్వవిద్యాలయంలో పాత్రికేయులతో ఆయన ఈరోజు మాట్లాడుతూ, రాష్ట్రంలోని ఉమ్మడి గోదావరి జిల్లాల్లో మాత్రమే ఈ బర్డ్ ఫ్లూ ప్రభావం ఉందని, రాయలసీమ జిల్లాల్లో బర్డ్ ఫ్లూ ప్రభావం లేదని అన్నారు. వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగితే ఈ వ్యాధి లక్షణాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందన్నారు. ఎక్కువగా నాటుకోళ్లలో ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి సోకుతుందని, బాయిలర్ కోళ్లలో ఈ వ్యాధి లక్షణాలు తక్కువగా ఉంటాయని అన్నారు. బాగా ఉడకపెట్టిన కోడి మాంసం, గుడ్లు తినడం వల్ల బర్డ్ ఫ్లూ సోకే అవకాశమే లేదని ప్రొఫెసర్ వివరిస్తూ.
బర్డ్ ఫ్లూ గురించి అపోహలు చాలా వస్తున్నాయి, కానీ కన్ఫర్మేషన్ అయితే అయింది. ఇందులోని డిఫరెంట్ స్ట్రెయిన్స్ ఉంటాయి అన్నమాట మనకి. Highly pathogenic avian influenza, low pathogenic avian influenza. అందులో లో పాథోజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా సిమ్టమ్స్ అన్ని కూడా రానికేత్ డిసీజ్ తోటి సమానంగా ఉంటాయి. మనం వ్యాక్సినేషన్ రెగ్యులర్ గా ఏం చేస్తాము అంటే రానికేత్ డిసీజ్ కి ఆర్గనైజ్డ్ గానీ ఇన్ఆర్గనైజ్డ్ అందరు ఫార్మర్స్ వేయించుకుంటారు. నాటుకోళ్ళలో కూడా వేస్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైతే డౌట్ వచ్చిందో వీటన్నిటి కూడా ట్రాన్స్పోర్ట్ లోని రెట్టల ద్వారా వస్తున్నాయి. అందుకే ఆ వెహికల్స్ అన్ని కూడా కంటామినేషన్ లేకుండా పబ్లిక్ లోకి రాకుండా ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. బాగా ఉడకపెట్టిన కోళ్ళు గాని గుడ్లు గాని తింటే మనుషులకి వచ్చే అవకాశం ఏమీ లేదు.
విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం ప్రామాణిక విద్యతో పాటు మెరుగైన ఆరోగ్య భద్రతను కల్పిస్తున్నామని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. జిల్లాలోని కొమరాడ మండలం విక్రంపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ ఈరోజు సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి పాఠ్యాంశాలు, ఆంగ్ల భాషపై ఉన్న పరిజ్ఞానాన్ని, సామర్థ్యాన్ని పరీక్షించారు. విద్యార్థుల సమగ్ర విద్యా ఆరోగ్య నివేదిక అయిన భవిత కార్డుల్లో హెమోగ్లోబిన్ స్థాయిలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో కౌమార దశ బాలికలు, గర్భిణుల్లో 75% పైబడి రక్తహీనత ఉందని, దీనిని అధిగమించేందుకు విద్యార్థుల సమగ్ర ఆరోగ్య పరీక్ష వివరాలను భవిత కార్డులలో పొందుపరుస్తున్నామని తెలిపారు. హెమోగ్లోబిన్ 7% కంటే తక్కువ ఉన్నవారికి మంచి పౌష్టికాహారం అందించేలా ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లా వేల్పూరు పౌల్ట్రీస్లో వైరస్ సోకిన కోళ్ల పూడ్చివేత ప్రక్రియ ఆర్ఆర్టీ బృందాల ఆధ్వర్యంలో యుద్ద ప్రాతిపదికన కొనసాగుతున్నాయని కలెక్టర్ చదలవాడ నాగరాణి చెప్పారు. ఈ రోజు తణుకు మండలం వేల్పూరు గ్రామంలో బర్డ్ ఫ్లూ నియంత్రణకు కొనసాగుతున్న పనులను కలెక్టర్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పశు వైద్యులతో కూడిన 22 ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఆర్ఆర్టీ బృందాలకు యాంటీవైరల్ డ్రగ్స్ని కూడా అందజేయడం జరిగిందని తెలియజేశారు. సమీప పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రజలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖని ఆదేశించినట్టు తెలిపారు. వైరస్ కోళ్ల పూడ్చివేత ప్రక్రియ పూర్తిగా శాస్త్రీయ పద్ధతిలో కొనసాగుతుందని కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ,
బర్డ్ ఫ్లూ అని చెప్పి డిక్లేర్ అవడంతో as per the standard operating procedure తగు చర్యలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. 21 రాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ రావడం జరిగింది. ఇప్పుడు బర్డ్స్ ఏదైతే ఉన్నాయో ఆ బర్డ్స్ ని 1 కిలోమీటర్ రేడియస్ లో ఉన్న బర్డ్స్ వాటిని అన్నింటినీ కూడా కల్లింగ్ ఆపరేషన్ చేసి చంపివేయడం జరుగుతుంది. చంపివేసి వాటిని యాజ్ పర్ ప్రొసీజర్ పిట్స్ లో పాతి పెట్టేస్తారు. తర్వాత మెడికల్ అండ్ హెల్త్ నుంచి ర్యాపిడ్ టీమ్స్ అన్ని ఫామ్ చేసి time to time surveillance of public health ఎట్లా ఉన్నది అనేది తీసుకుంటున్నాము.
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ పూర్తయింది. మొత్తం 10 మంది నామినేషన్లు దాఖలు చేయగా ఈ రోజుతో నామినేషన్ల ఉపసంహరణకు గడువు కూడా ముగిసింది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికకు 22,493 మంది ఓటర్లుగా నమోదయ్యారు. వీరిలో పురుషులు 13,508, మహిళలు 8,985 మంది ఉన్నారు. అత్యధికంగా విశాఖపట్నం జిల్లాలో 5,529 మంది ఉండగా, అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 568 మంది ఉన్నారు. కాగా ఈ నెల 27వ తేదీన జరగనున్న పోలింగ్ కోసం 123 కేంద్రాలను ఎంపిక చేశారు. వచ్చే నెల 3వ తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పర్యాటక శాఖ ఈ సంవత్సరం 20% వృద్ధి రేటు సాధించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు.
బర్డ్ ఫ్లూపై ఆందోళన చెందవలసిన అవసరం లేదని పశు సంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. తైవాన్కు చెందిన ఒక వాణిజ్య బృందం ఈ రోజు రాష్ట్ర IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్తో సమావేశమైంది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30కు జాతీయ వార్తలు వింటారు.